అందరికీ నమస్కారం. వెన్నుపోటు అంటే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి మరో పేరు అని చెప్పుకోవచ్చు వెన్నుపోటు. మరి ఈసారి గత జరిగిన సంవత్సరం క్రితం జరిగిన ఎలక్షన్స్లో ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఆయన చెప్పినటువంటి అబద్ధపు మాటలతో ఎంతలా వెన్నుపోటు పొడిచారో మనందరం సంవత్సరం నుంచి చూస్తూనే ఉన్నాం. అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోయినా ఒక హామీ నెరవేర్చలేదు, ఒక పథకం అమలుపరచలేదు. కనీసం నిరుద్యోగ భృతి అన్నారు, అది కూడా ఇవ్వలేదు. మహిళలకి గ్యాస్ సిలిండర్లు అన్నారు, అది కూడా ఇవ్వలేదు. వృద్ధుల పింఛన్లలో మళ్ళీ కోతలు, రైతులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు, మహిళలకి భద్రత లేదు. సో ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితి. మరి వీటన్నిటినీ కూడా నిరసిస్తూ, ఈ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ, ఈ కూటమి ప్రభుత్వంలో జరిగేటువంటి అరాచకాలన్నింటినీ కూడా గొంతెత్తి చెబుతూ ప్రతి జిల్లాలో కూడా జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినం నిర్వహించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. మరి ప్రతి కార్యకర్త కూడా మీ జిల్లాలో జరిగేటువంటి ఈ వెన్నుపోటు దినంలో పాల్గొని సంబంధిత అధికారులకు వినతి పత్రాలు అందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.